అండి, welcome to prithichanel. Chapati పుల్కాల్లోకి super combination అండి ఆనియన్స్ కర్రీ, ఆనియన్ మసాలా కర్రీ. అలాగని ఉల్లిపాయే కదా అని తీసి పారేయొద్దండి, చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా వెజిటబుల్స్ ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలని చూడండి, ఈ సైజులో ఉన్న ఉల్లిపాయలని ఒక 3 తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలని కట్ చేసుకున్న తర్వాత ప్రతి పొరని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇంకా మనం వెజిటేబుల్స్ ఇంగ్రీడియంట్స్ ఏం వేయాల్సిన పని లేదండి, చాలా సింపుల్. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ అంతా కూడా ఓపెన్ చేసుకుంటే ఇలా పొరలు పొరలుగా ఇదే మనకి వెజిటేబుల్ అనమాట. అందుకని ఉల్లిపాయ కర్రీ అన్నాను నేను. ఈ విధంగా ఉల్లిపాయలన్నీ కూడా పొరలు తీసుకున్నాక పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో మీడియం సైజ్ కంటే కొంచెం టమాటా పెద్ద సైజ్ తీసుకోవాలి. ఒకటి కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూను, ఒక 2 పచ్చిమిర్చి వేసి ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో బౌల్లో హాఫ్ కప్ అంతా పెరుగు తీసుకోవాలండి. పెరుగు బాగా ఒకసారి స్పూన్తో గిలకొట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను, కారం ఒక హాఫ్ స్పూను, కొంచెం పసుపు యాడ్ చేసుకొని పెరుగు మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పెరుగులో కలిసేటట్టు ఒక 2 మినిట్స్ వరకు కలిపి పక్కన పెట్టుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మిశ్రమంలో కలిసేటట్టు కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల మిశ్రమం వేసుకొని రుచికి సరిపడా కొంచెం పసుపు, సాల్టు, కారం ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. గరం మసాలా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కడికక్కడ కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం గరం మసాలా యాడ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ముక్కల మిశ్రమం అంతా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక 5 నిమిషాల వరకు మనం హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ అంతా కూడా వాటర్ అంతా కూడా పీల్చేసుకొని చక్కగా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో కొంచెం టమాటా యాడ్ చేసుకోవాలి. మనం ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ టమాటా మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఒక కలుపు కలుపుకున్నాక కొంచెం ఆయిల్ తేలుతుంది అనే వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పెరుగు మిశ్రమంలో మసాలాలు అవి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. రెండు బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి.
కర్రీ అంతా కూడా ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాల వరకు కలిపితే ఆయిల్ అంతా కూడా పీల్చుకొని ఇంగ్రీడియంట్స్ అంతా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకుని ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా ఈ గ్రేవీ అంతా పీల్చుకునే వరకు బాగా కలుపుకోవాలి. అయిపోయిందండి, గ్రేవీ అంతా కూడా దగ్గరకు ఉంది. చాలా సింపుల్, వెజిటేబుల్స్తో పని లేకుండా చపాతీకి పుల్కాకి మంచి కాంబినేషన్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా కూడా ఈ విధంగా దగ్గరగా ఉన్నప్పుడే కొంచెం కసూరి మేతి కానీ కొత్తిమీర కానీ సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి వచ్చాక జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిశ్రమం అంతా కూడా ఒక ఉడుకు ఉడికే వరకు స్టవ్ మీదే సిమ్లో ఉంచాలండి. ఒక 5 మినిట్స్కి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయిందండి. చపాతీకి మంచి కాంబినేషన్, పుల్కాకి కూడా, రైస్లో కూడా బాగుంటుంది. కానీ ఫస్ట్ నేనైతే ప్రిఫర్ చేసేది చపాతీకి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కూరగాయలతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఉల్లిపాయ కర్రీ అండి. చపాతీకి పుల్కాకి సూపర్ కాంబినేషన్. మరి మీరేమంటారు? ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please share my recipe. Thank you. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Thank you for your support.